ప్రార్థనా శక్తి నాకు కావాలయా నీ పరలోక పరలోకాభిషేకం కావాలయా ప్రార్థనా శక్తి నాకు కావాలయా నీ పరలోక పరలోకాభిషేకం కావాలయా కావాలయా ప్రార్థనా శక్తి నాకు కావాలయం నీ పరలోకాభిషేకం కావాలయం ఏలియా ప్రార్థింపగా పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచే పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా ప్రార్థించి నిను చేరు భాగ్యమీయుమా ప్రార్థించి నిను చేరు భాగ్యమీయుమా నిరంతరం ప్రార్థింప కృపణీయుమా నిరంతరం ప్రాధింపృపనీయుమా శక్తి నాకు నీ వాలయం నీపరలోభిషేకం కావాళయం శక్తి నాకు వాలయం నీపరలోకాభిషేకం కావాళయా శక్తి ఈ లోకంలో నాకు శిలువనుమూసే కృపణీయుమా నీ శిలువనుమూసే కృపణీయుమా ప్రార్థనా శక్తి నాకు కావాలయం నీ పరలోకాభిషేకం కావాలయం ప్రార్థనా శక్తి నాకు కావాలయం నీ పరలోకాభిషేకం కావాలయం ఆత్మను పాడు నేపాడు దిగిరా దేవా పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను నింపితివి నేపాడు దిగిరా దేవా చిన్న వయసులో వయస్సులో వల చిన్న ఈ చిన్నవాణిని అభిషేకించు ఈ చిన్నవాణిని అభిషేకించు ప్రార్థనా శక్తి నాకు కావాలయా నీ పరలోకాభిషేకం కావాలయా ప్రార్థనా శక్తి నాకు కావాలయం నీ పరలోకాభిషేకం కావాలయం ఏ కావాలయ్యా నీ ఆత్మాభిషేకం కా ప్రార్థనా శక్తి నాకు కావాలయా నీ పరలోకాభిషేకం కావాలయం ప్రార్థనా శక్తి నాకు కావాలయం నీ పరలోకాభిషేకం కావాలయా